జై శ్రీ గణేశ. అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అతిపెద్ద మట్టి విగ్రహం 45 ఫీట్లతోని ఒకే ఒక వ్యక్తి ఆకుతోట సంజీవన్న సంధ్యక్క దంపతుల సమక్షంలో ఈ భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే లాస్ట్ ఇయర్ 40 ఫీట్లతోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి 45 ఫీట్లతోని ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్వామివారికి సంబంధించిన డైలీ కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, భక్తుల కోసం వారు ఎలాంటి ఏర్పాటు చేసుకుంటున్నారు, అలాగే పార్కింగ్ ఏ విధంగా ఉన్నది, అలాగే ఈ స్వామివారికి సంబంధించిన లడ్డు కానీ, ఈ స్వామివారికి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ పూర్తి స్థాయి సమాచారం మరి మనతో పాటు ఆకుతోట సంజీవ్ అన్న ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, జై శ్రీ గణేశ.
జై శ్రీ గణేశ.
అన్న, లాస్ట్ ఇయర్ 40 ఫీట్లు పెట్టారు, ఈసారి 45 ఫీట్లు, 5 ఫీట్లు పెంచి పెట్టడం జరిగింది. సో 5 ఫీట్లు ఏ విధంగా పెంచారు, ఏ విధంగా మీకు వచ్చిన ఆలోచన ఏంటి, ఈ స్వామివారి యొక్క రూపం ఈ విధంగా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంది, మీ ఆలోచన ఏంటి?
భద్రకాళి శరణమమ్మ. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ దుర్గా గణపతి అని పెట్టాము. మన ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడేందుకు, పర్యావరణాన్ని ప్రోత్సహించాలని, ప్రతి ఒక్కళ్ళు మట్టి విగ్రహాన్ని పెట్టి పూజించాలని అదొక సంకల్పం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం అంటే లాస్ట్ ఇయరే చెప్పాను 40 ఫీట్లు పెట్టినప్పుడు, నెక్స్ట్ టైం భగవంతుడు సహకరిస్తే, అందరూ సహకరిస్తే, అంటే అందరూ అంటే మీడియా వారు, పోలీస్ వారు, వాళ్ళందరూ సహకరిస్తే ఇంకో 45 ఫీట్ల విగ్రహాన్ని పెడతా అని చెప్పాను. ఈ సంవత్సరం కూడా అందరి సహకారంతో press media, electronic media, Instagram వీళ్ళందరి ద్వారా 45 ఫీట్ల విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేశాను. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ దాదాపు భక్తులు 5 లక్షల మంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈసారి ఎక్కువ క్రౌడ్ వస్తుందని ఉద్దేశంతో దాదాపు ప్రైవేట్ సెక్యూరిటీ ఒక 50 మందితోని, అంతేకాకుండా పోలీస్ వారు కూడా సహకరిస్తా అన్నారు. మరియు బారికేడ్లు ఏర్పాటు చేశాము. ముఖ్యంగా భక్తులకు తెలియజేయనున్నది ఏమనగా, ఈ ఎల్లమ్మ బజార్ ఇరుకైన సందులు కాబట్టి కొద్దిగా పార్కింగు అవుట్ సైడ్ పెట్టుకొని కాలినడకతోని వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుచున్నాము.
సో ఇక మెయిన్గా మనకు ఇక స్వామివారి గురించి పూర్తి స్థాయి సమాచారం అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు 45 ఫీట్లకు సంబంధించిన వర్క్ కావాల్సింది మెయిన్ ఏంటంటే గడ్డి కానీ, మట్టి కానీ, ఇప్పుడు కలర్స్ కానీ, ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇప్పుడు ఈ 45 ఫీట్ల విగ్రహానికి దాదాపు కుంభమేళ ప్రయాగరాజ్, అప్పుడు కుంభమేళ జరిగింది కాబట్టి ఉత్తరప్రదేశ్ నుంచి వెళ్ళి ఒక 500 కిలోల మట్టిని తీసుకొచ్చి, మిగతాదంతా మన ఓరుగల్లు భద్రకాళి అమ్మ మనందరికీ విలవెల్పు కాబట్టి భద్రకాళి చెరువు నుంచి వెళ్ళి మిగతాది అంతా తీసుకొని మొత్తం గడ్డి, ఉనక, రాగడి, మన జనపనార, ఎదురు బొంగులు, వాసాలతోటి ఈ విగ్రహం చేశాము.
ఓకే, ఉత్తరప్రదేశ్ ఓకే, okay okay okay
దీనికి ఎలాంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఎలాంటి ఐరన్ కానీ యూజ్ చేయలేదు. మొత్తం ఏకో ఫ్రెండ్లీ లెక్క పర్యావరణాన్ని కాపాడేందుకు ఈ మట్టి గణపతిని నిర్మించాము. అంతేకాకుండా సెప్టెంబర్ 7th ఆదివారం రోజు ఇదే చోట నిమజ్జనం జరుగుతుంది.
ఓకే, 7వ తారీఖు నిమజ్జనం, 13వ రోజు, 13 రోజు.
7వ తారీఖు, 13వ రోజు.
ఓకే, ఇప్పుడు ఈ స్వామివారి యొక్క గోల్డ్ కలర్ తీసుకున్నారు కదా అన్న, సో ఈ కలర్ ఎంచుకోవడానికి మీ యొక్క కాన్సెప్ట్ ఏంటి?
అంటే లాస్ట్ టైము దుర్గా గణపతి అమ్మవారి రూపంలో అని దుర్గా గణపతి అని పెట్టాము.
అవును అవును.
ఈసారి ప్రతి ఒక్క భక్తునికి, ప్రతి ఒక్కరికి విజయం కలగాలని విజయ గణపతిగా విజయ గణపతిగా మేము పెట్టాము.
ఓకే. ఓకే.
విజయ గణపతి అంటే అందరికీ విజయాలు కలగాలి.
అవును అవును
ఒక గోల్డ్ రూపం ఎవరికైనా, లేడీస్కైనా ఎవరికైనా గోల్డ్ అంటే చాలా సంతోషం.
అవును అవును.
అలాంటిది విజయ గణపతిది గోల్డ్ రూపంలో పెట్టి అందరికీ విజయాలు కలగాలని ఈ గణపతిని ఏర్పాటు చేశాం.
ఓకే. ఓకే, ఇప్పుడు 13 రోజులకు భాగంగా మనకు కార్యక్రమాలు ఎలాంటివి చేయబోతున్నారు?
నిత్యం గణపతి నిత్యం హోమాలు జరుగుతాయి.
ఓకే.
నిత్యం స్వామివారికి కుంభమేళ నుంచి వెళ్ళి స్వామివారి విగ్రహం తీసుకొచ్చాము, పంచలోహ విగ్రహం తీసుకొచ్చాము.
ఓకే.
దానికి అభిషేకాలు, నిత్యం అభిషేకాలు జరుగుతాయి, నిత్యం హోమాలు జరుగుతాయి. దాదాపు 8 మంది 9 మంది బ్రాహ్మణుల చేత నిత్యం పూజలు జరుగుతాయి.
ఓకే, ఇప్పుడు ఈసారి నిమజ్జనం మరి లాస్ట్ ఇయర్ అయితే పాలతోని నీళ్ళతో చేశారు, ఈసారి ఏ విధంగా చేయబోతున్నారు?
లాస్ట్ ఇయర్ పాలతోని చేశామంటే ఈసారి కొద్దిగా ఆలోచించాలి.
Okay
ఎందుకంటే ఇక్కడ మనకు వెహికల్స్, పాల ట్యాంకర్లు, నీళ్ళ ట్యాంకర్లు కొద్దిగా పట్టడానికి కొద్దిగా problem అవుతుంది.
okay okay
ఈసారి కూడా అదే అనుకుంటున్నాము, పాలతోని చేద్దామని.
okay
కొద్దిగా అంటే ప్రజలు కూడా ఆ రోజు సహకరించాలి, దాన్ని చూసి అవైలబుల్గా చూసి చేస్తామండి.
okay ఓకే. ఇప్పుడు అట్లే ఇక్కడ స్వామివారి యొక్క లడ్డు ఎన్ని కేజీలు ఏర్పాటు చేయబోతున్నారు?
ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం 365 కిలోలు లడ్డు పెట్టాము. ఈ సంవత్సరం అంటే ఇప్పుడు మనకు 45 ఫీట్ల గణపతి కాబట్టి ఈ సంవత్సరం 45 ఫీట్ల లడ్డు అని, 45 కిలోల లడ్డు అని మేము అనుకున్నామండి.
ఓకే. సో అన్న, ఈ 45 ఫీట్ల విగ్రహం పెట్టడానికి మెయిన్ కాన్సెప్ట్ మీకు వచ్చిన ఆలోచన ఏ విధంగా వచ్చింది? మీకు అంత ధైర్యం ఏ విధంగా వచ్చింది?
అంటే గత సంవత్సరం చెప్పినట్టే లాస్ట్ ఇయర్ మా పిల్లల కోరిక మేరకు లాస్ట్ Year విగ్రహం పెట్టాను.
Okay.
ఈసారి కూడా అందరూ బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఉద్దేశంతో పూజలు కూడా బాగా జరుగుతున్నాయి.
Okay
మా పిల్లలు కూడా మరోసారి పెట్టాలి డాడీ అది అని అంటే కంటిన్యూషన్గా ఒక 5 ఫీట్లు పెంచి ఈసారి కూడా గణపతిని పెట్టాము.
okay okay okay. సో అన్న, ఇంకొకటి అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు చాలామంది అంటే ఇలాంటి భారీ విగ్రహాలు పెట్టాలంటే ప్లేస్ ఉండాలి. మన దగ్గర ప్లేస్ చాలా తక్కువగా ఉన్నది. మీరు ఉన్న నిర్మాణంలో కూడా కొంత భాగాన్ని తీసేసి ఈ విగ్రహాన్ని పెట్టారు కదా.
అంటే ఇది కొద్దిగా పబ్లిక్ కూడా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఒక నెల, నెల 15 రోజులు దీని ప్రాసెస్ కాబట్టి కాలినడకన నడవాలి, ఒక 2 వీలర్ వెళ్ళాలని నా ఉన్న ఇల్లును కూడా కూలగొట్టి జరిపి పబ్లిక్ వెళ్ళేందుకు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం.
అవును. ఓకే ఓకే ఓకే. సో అలాగే అన్న, ఇప్పుడు ఈ విగ్రహం ఇంత మనం ఈ రూపంలో చూడటానికి మెయిన్గా కావాల్సింది కళాకారులు. సో ఆ కళాకారులు ఎంతమందిని తీసుకొచ్చారు, ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఎన్ని రోజుల టైం పట్టింది?
దాదాపు ఒక నెల రోజులు ఈ విగ్రహానికి తయారు చేయడం జరిగింది.
ఓకే
ఒరిస్సా నుంచి వెళ్ళి శిల్పీలు వచ్చారు.
ఓకే.
కార్తీక్ శిష్య బృందంచే శిల్పి జయదేవ్ చే ఈ విగ్రహ రూపకల్పన జరిగింది.
ఈ విగ్రహ రూపకల్పన జరిగింది. అలాగే అన్న, మెయిన్గా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి మీరు ఇచ్చే ఏమైనా అడ్వైజ్ ఏమైనా ఉందా?
ముఖ్యంగా మండపాలకు భక్తులకు అందరికీ తెలియజేయనిది ఏమనగా అంటే మట్టి విగ్రహాలను పూజించాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడటం వల్ల చెరువులు అన్నీ కలుషితమై జంతువులకు ప్రాణహాని ఉంది. మనం తాగే నీరు కూడా కలుషితం అయిపోతుంది. అందువలన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బంద్ చేసి పర్యావరణాన్ని కోరుకోవాలని ప్రతి మండపానికి, ప్రతి వినాయక విగ్రహాలు పెట్టే భక్తులకు కానీ కమిటీలకు కానీ మా 45 ఫీట్ల వినాయకుడు బడా గణేష్ ద్వారా మీ అందరికి మండపాలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఓకేనా, thank you. అలాగే అన్న, ఇప్పుడు వచ్చే భక్తులు ఇక్కడ నిత్యం జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి వాళ్ళు ఎలాంటి ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా పూజా సామాగ్రి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది?
అంటే కామన్గా పూజ చేసుకునే వాళ్ళు భక్తులైతే చూసి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును,
ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు పూజ చేసుకునే వాళ్ళు ఒకరోజు ముందు చెప్పి డైరెక్ట్ వాళ్ళ పూజ సామాగ్రి తీసుకొచ్చి పూజలో పాల్గొనవచ్చు.
ఓకే. చూశారు కదా, ఇది మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో అతిపెద్ద మట్టి విగ్రహం 45 ఫీట్లతోని అన్న సంజీవన్న ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ విగ్రహానికి సంబంధించి స్వామివారి యొక్క మరి 13 రోజులు ఏమేమి జరుగుతాయి ఏంటనేది ఫుల్ డీటెయిల్స్ అయితే వారు చెప్పడం అయితే జరిగింది. మీరెవరైనా మరి ఈ స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకుంటే లొకేషన్ వచ్చేసి 45 ఫీట్ల గణేష మండపం అని చెప్పేసి గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినట్లయితే నేరుగా మనం ఉన్న లొకేషన్కి అయితే తీసుకొస్తుంది. ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీ గణేశ.